హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి టెక్నాలజీ తోటి ముఖ్యంగా ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఈ సాఫ్ట్వేర్లో ఉద్యోగాలు పోవడం అనేటటువంటిది మనం వింటున్నాం. దాంతోపాటుగా ఈ చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా ఈ ఏఐ అనేటటువంటి ప్రభావం నూటికి నూరు పాళ్ళు ఉంటుంది. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే సందు చివర ఉన్నటువంటి కిరాణా కొట్టుకు వచ్చే నష్టం ఏంటండి? మాకున్నటువంటి చిన్న హోటల్కో లేదంటే ఇడ్లీకో మాకు హోటల్ ఏంటండి? మాకు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మాకు వచ్చిన నష్టం ఏంటండి అంటే వివరంగా చెప్తాను, వినండి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన సెల్లో మీకు తెలియకుండానే మీలో ఒక భాగం అయిపోయింది. ఉదాహరణకి మీ సెల్లో ఎటువంటి సెర్చ్ చేయకండి. మీ సెల్లో ఆన్లో పెట్టుకుని ఏ యూట్యూబో ఏదో చూస్తూ ఉంటారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, మీకు మీరు పని చేసుకుంటూ ఉంటారు. కానీ మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనుక్కోవాలని మీరు మాట్లాడుకోండి ఇంట్లో. ఇప్పుడు ఫోన్ కొనుక్కుందాం లేదా టీవీ కొనుక్కుందాం, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫోన్ కొనుక్కుందాము, టీవీ కొనుక్కుందాము, లేదంటే ఒక కారు కొనుక్కుందాము, ఒక ఒక హోమ్ థియేటర్ కొనుక్కుందామనో మీరు సెర్చ్ చేసుకు మీరు సెర్చ్ చేయకుండానే మీ మాటల్ని అది క్రాప్ చేసి మీరు చూసేటటువంటి నెక్స్ట్ షార్ట్లో అడ్వర్టైజ్మెంట్ కింద మీరు గేమ్ ఆడేటటువంటి వాటిల్లోనో ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లోనో దానికి సంబంధించినటువంటి యాడ్స్ అనేటటువంటివి రావడం మీరు గమనించండి. బలానా టీవీకి ఇంత డిస్కౌంట్ ఉంది, రెడ్మీ టీవీకి ఇంత డిస్కౌంట్ ఉంది, లేదంటే బలానా ఫోనులు ఒక సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో మీకు లభిస్తున్నాయి అనేటటువంటి యాడ్ ఆటోమేటిక్గా వస్తుంది. అదే మీకు తెలియకుండా మీ సెల్లో ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దీన్ని కొన్ని పెద్ద కంపెనీలు ఏవైతే ఉన్నాయో హైర్ చేసేసుకుని మీరు స్విగ్గీ కానీ జొమాటో కానీ ఏ విధమైనటువంటి మొబైల్ మొబైల్ ఈ మార్కెటింగ్లో మీరు కొనుక్కున్నప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన విధానానికి తగ్గట్టుగా యాడ్స్ని అది రూపొందించే విధంగా ఆ ఏఐ ఇప్పుడు తీర్చిదిద్దుతున్నారు. ఇప్పుడు ఈ పెద్ద కంపెనీల్లో మీరు ఏదైనా ఒక దోశ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ నేను ఏదైనా ఒక ఎక్స్ అనే రెస్టారెంట్ నుంచి ఓపెన్ చేద్దాం అనుకుంటాం. కానీ ఓపెన్ చేసిన వెంటనే బాగా మనకి వచ్చేలాగా యాడ్ని అదే డిజైన్ చేసి వేరే హోటల్లో దానికి నచ్చినటువంటి హోటల్లో మనం ఆర్డర్ పెట్టేసుకుంటాం మనకి తెలియకుండానే. ఏదంటే ఒక ఉదాహరణకి చెప్తున్నాను, అంటే ఒక దోశ గురించే కాదు నేను చెప్పేటటువంటిది, మొత్తం అన్నీ కూడా మనం ఏదో దానికోసం ఓపెన్ చేస్తే అక్కడ ఏదో ఒక offer ninety nine percent offer, ఒక రెండు రూపాయలకే మీకు ఇయర్ ఫోన్స్ వచ్చేస్తున్నాయనో, ఇది అంటే ఒకసారి కొనేసరికి ఇంకో ఈ బాటిల్ ఏదో కొంటే ఈ ఇయర్ ఫోన్స్ ఈ ఫోన్తో పాటు రెండు రూపాయలకే ఇయర్ ఫోన్స్ కొనుక్కోండి అంటాం. మనం ఇదివరకు తాడుంది కదా అని దూడ కొన్న విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఏ టెక్నాలజీ అనేటటువంటిది ఈ చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మరి ఏ విధంగా వాళ్ళు చేసుకోవాలంటే కనీసం ఒకసారి అసలు ఆ టెక్నాలజీ అంటే ఏమిటి, ఈ ఏ టెక్నాలజీ ద్వారా అడ్వర్టైజ్మెంట్లు ఏ విధంగా చేసుకోవాలి, చాట్ జీపీటీ అంటే ఏమిటి, గూగుల్ సెర్చ్ అంటే ఏమిటి, గూగుల్ సెర్చ్లో మన షాప్ కనిపించాలంటే ఏం చేయాలి, టాప్ ప్రయారిటీలో ఉండాలంటే ఏం చేయాలి, ఇటువంటివన్నీ కంపల్సరీ నేర్చుకోని పక్షంలో అంటున్నానని అనుకోకలేదు, మీ దుకాణం సర్దేసుకోవడానికి దగ్గరగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా ఇన్స్టెంట్గా వచ్చేటటువంటి తరుణంలో మీ షాపుకి వచ్చి ఒక గోధుమ పిండి ప్యాకెట్ కొనేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇంట్లో కూర్చునే వాడు ఒక గోధుమ పిండి ప్యాకెట్ కూడా ఆన్లైన్లో వాళ్ళు సెర్చ్ చేసుకుని పది నిమిషాల్లో ఇంటికి వచ్చేసే తరుణంలో ఆ ఏ టెక్నాలజీతోనే ఫస్ట్ ఏ కొట్టుని పెట్టుకోవాలి అనేటటువంటిది కూడా వాళ్ళు దానికి అమౌంట్ అనేటటువంటిది ఏదో కనెక్ట్ చేసి ఆటోమేటిక్గా వాడు క్లిక్ చేసిన వెంటనే మీ షాప్కి ఆ ఆర్డర్ వచ్చే విధంగా వాళ్ళు కార్పొరేట్ కంపెనీలు చేసుకుంటున్నారు. ఇప్పుడు దీన్ని మీరు అలవాటు చేసుకుని ఆ యొక్క ఇప్పుడు నా ఉదాహరణకి నా ఫోటో స్టూడియో ఉంది, దీనికి సంబంధించినటువంటి ఈ ఏ టెక్నాలజీ నాకు ఎంతవరకు ఉపయోగపడుతుందంటే ఈ బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయడానికి, రకరకాలైనటువంటి పోస్టర్స్ డిజైన్ చేయడానికి, రకరకాలైన విజిటింగ్ కార్డులు డిజైన్ చేయడానికి, అదేవిధంగా ఇన్విటేషన్స్ డిజైన్ చేయడానికి ఇప్పుడు నేను నా ఏ టెక్నాలజీ అనేటటువంటిది నేను యూజ్ చేసుకుంటున్నాను నా పరిధిలో. ఇప్పుడు ఇన్విటేషన్ డిజైన్ చేసుకోవడం అనేటటువంటిది ఇదివరకు ఒక ఒక డిజైనర్ని పెట్టుకుని నేను వారితో డిజైన్ చేయించేవాడిని. ఇప్పుడు ఏంటంటే వధువు పేరు వరుడు పేరు ఇచ్చి డేటు టైము ఇవన్నీ మామూలుగా నేను టైపింగ్ అనేటటువంటి దాంట్లో నేను ఇచ్చేసి కమాండ్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా అది ఒక ఇన్విటేషన్ అనేటటువంటిది నాకు ఇస్తుంది. కస్టమర్ అది నచ్చలేదంటే అనంతరాన్ని కొడితే మళ్ళీ ఇంకోటి ఇస్తుంది. ఆ విధంగా ఒక నాలుగో ఐదో రకాల డిజైన్లు పెడితే కస్టమర్కి ఏదో ఒకటి ఆటోమేటిక్గా. దీని గురించి ఏంటంటే ఇప్పుడు ఇదివరకు నేను ఒక డిజైనర్ దగ్గరికి వెళ్ళేవాడిని. ఆ డిజైనర్కి ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే వచ్చేటటువంటి వ్యాపారం పోయింది. ఇది నాది చిన్న వ్యాపారమే, చెప్పుకోదగ్గ గొప్ప వ్యాపారం అంటే ఆ డిజైనర్ది చిన్న వ్యాపారమే. మేము ఒక ఐదు వందలు ఎంతో ఇస్తాము. ఈ వ్యాపారమే పోయిందంటే చిన్న స్థాయిలో కూడా మీరు ఏ టెక్నాలజీ ఇంకా నేర్చుకోలేదు అనుకుంటున్నట్లయితే మీకు భవిష్యత్తులో ఒక ఐదేళ్ల తర్వాత చిన్న వ్యాపారాలు మనుగడలో ఉండవు. ఉండాలి అంటే మీరు ముందుగానే ప్రతి ఒక్కళ్ళు కూడా కిల్లి షాప్ దగ్గర నుంచి ఫ్రిడ్జ్లు అమ్మేటటువంటి వాళ్ళు వరకు ఇండివిజువల్గా కార్పొరేట్ సంస్థలు కాకుండా ఎవరైతే ఉన్నారో మీరు ఆ టెక్నాలజీ మీకు సంబంధించినవి నేర్చుకోండి. ఎవరికి ఏ విధమైనటువంటి టెక్నాలజీ నేర్చుకోవాలి, అందులో ఇటువంటి టూల్స్ నేర్చుకుంటే మీకు మీ వ్యాపారానికి ఉపయోగపడతాయి అనేటటువంటివి. అంటే ఇప్పుడు చాలా వ్యాపారాలు ఉన్నాయి కాబట్టి చెప్పడం కుదరదు. కాబట్టి మీరు చేసేటటువంటి వ్యాపారం దానికి కావాల్సినటువంటి ఏ టూల్స్ ఎట్టి విధంగా ఉంటాయి అనేటటువంటిది మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకు దానికి ఏం నేర్చుకోవాలి, అవి ఎక్కడ దొరుకుతాయి అనేటటువంటివి మీకు కామెంట్ రూపంలో తెలియజేస్తాను. ఓకేనండి, మరో వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.